ప్రభుకి వందనాలు. మళ్ళా మళ్ళా మరో వీడియోతో ముందుకు వచ్చానండి. దేవుడు ఆత్మవిశ్వాసం నా మీద ఉండాలని నేనైతే దేవుని కోరుకుంటున్నాను. ఇలా మరో వీడియో మంచి వీడియోలు చేస్తానండి. ఎందుకంటే మీరు ఏ పనిలో వీర వీరమైనా ఈ నేను చదివే అధ్యాయాలు కానీ వాక్యాలు వాక్యం కానీ మీరు వింటారని భావించి నేను వీడియో చేస్తున్నానండి. అంతేగాని వేరే ఉద్దేశం అయితే ఏం లేదండి. నాలో ఉన్న మార్పు దేవుడు నాకు ఇచ్చాడు, మీకు కూడా ఇస్తాడని, మీకు కూడా మీ ఇంట్లో సమస్యలు ఏదన్నా దేవుడు తీర్చాలని నేనైతే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళా నాకంటూ సమస్యలు ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇంకో విషయం కూడా చెప్తానండి. ఇంకో సమస్య ఏం లేదండి, మేము కాంట్రాక్ట్ బేసిక్ జాబ్స్ అయితే చేస్తున్నాం కదా, దేవుడు రెగ్యులర్ అంటూ ఏమి ఇవ్వలేదు. అయితే నా ఉద్యోగం ఎటువంటి రెగ్యులర్ కాదు, నా భార్య అయితే రెగ్యులర్ అవుతుంది. కాబట్టి తన కోసమే నేను జాబ్ వదులుకొని తన దగ్గరకైతే వచ్చానండి. రిజల్ట్ దగ్గరలో ఉంది, అయినా రెగ్యులర్ అయితే ఇవ్వలేదు దేవుడు. తన ఆత్మవిశ్వాసం నాపై ఉంటుందని నేను దేవుని అయితే నేనైతే కోరుకు దేవుని అయితే నేను ప్రార్థి ప్రార్థించడానికి దేవు రోజు నేను వేడుకోవడం లేదు. ఇంకోటి బైబుల్ పట్ట పట్టానండి. ఎందుకంటే నా సమస్య నేను తీర్చుకోవాలి, దేవుడి విశ్వాసం నాపై ఉండాలి అనే ఉద్దేశంతోనే నేను బైబుల్ పట్టాను. నేను మనస్ఫూర్తిగా మారానండి. అందుకు దేవు దేవుణ్ణి నేను వేధిస్తున్నాను, ఆరాధిస్తున్నాను అనమాట. కాబట్టి మీరు కూడా ఇదే నేను చేసిన ప్రార్థనలు ఏంటంటే, ప్రతి ఒక్కరూ మన మన ప్రపంచంలో ఉన్న దేవు మన ఉన్న వాళ్ళందరి సమస్యలు దేవుడు తీర్చాలని నేనైతే కోరుకుంటున్నానండి. దాంట్లో ఒకరిని నేను. కాబట్టి నేను ఇంకా ప్రతిరోజు అధ్యాయాలు చదువుకుంటూ బైబుల్ బైబుల్ అంటే ఏందని తెలుసుకోవడానికే నేను బైబుల్ చదువుతున్నాను, అధ్యాయాలు వాక్యాలు చదువుతున్నాను అనమాట. మీరు కూడా నాతో పాటు నడుస్తారని నేను భావిస్తున్నాను. ముందు వీడియోలో ఆదికాండము ఫస్ట్ అధ్యాయం రెండో అధ్యాయం చదివా కదండి. ఇప్పుడు మరో వీడియోతో మూడో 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 అధ్యాయము ఆదికాండం మూడో అధ్యాయము చదువుతున్నాను. మూడో అధ్యాయం చదువుతున్నానండి. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును. అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలము ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్టు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను.
అందుకు సర్పము, మీరు చ చావనే చావరు. ఎలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచినియు కన్నులకు అందమనియు వివేకమిచ్చు రమ్యమైన రమ్యమైనదినియు నైన యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరు కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసు చేసుకొనిరి. చల్లపూటను ఆదా ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా సర్పమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోటల చెట్ల మధ్యను దాగి దాగికొను కొనగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడైనా ఉన్నావను? అందుకతడు, నేను తోటలో నీ స్వరము విన్నప్పుడు దిగ దిగంబరిగా నుండితిని గనుక భయపడి దాగుకొనితినను. అందుకాయన, నీవు దిగంబరవని నీకు తెలిసిన వాడ వాడెవడు తెలిసిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకాజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగెను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటినను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏం ఏమిటని అడగా, స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటినను. అందుకు దేవుడైన యెహోవా సర్పంతో, నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. మరియు నీకును స్త్రీకిని నీ సంతా సంతానమునకును ఆమె సంతానముకును వైరం కలుగజేతును. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమె మీద కొట్టుదనని చెప్పెను. ఆయన స్త్రీతో, నీ ప్ర ప్రయాసమును నీ గర్భవేదనమును నేను మిక్కిలి హెచ్చెదను, వేదనతో పిల్లలను కందువు. నీ భర్త ఎడల ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీ ఆజ్ఞాపించిన వృక్ష ఫల ఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపించబడుచున్నది. ప్రయాసంతోనే నీవు బ్రతుకుదు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మె మెలిపించెను. పొలములలోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలనగా నేల నుండి నీవు తీ తీయబడితివి, నీ నీవు మన్నే గనుక తిరిగి మన్నే పోదు పోదువని చెప్పెను. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను. ఏలనగా ఆమె జీవం గల ప్రతి వానికిని తల్లి. దేవుడైన యెహోవా ఆదాముకును అతని భార్యకును చర్మ చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడులను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటివాడా ఆయను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి వాంచి జీవ వృక్ష ఫలములను కూడా తీసుకుని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడునో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటంలో నుండి అతను పంపి పంపివేశెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీ జీవవృక్ష జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలములను నిలబెట్టెను. మూడో అధ్యాయం చదివానండి. నా సమస్య ఈ మూడో అధ్యాయంలోనే ఉందండి. దేవుడు వృక్షఫలములు ఇచ్చి గర్భఫలముని ఇచ్చినాడని దేవుడు మూడో అధ్యాయంలో నాకైతే స్పష్టంగా అర్థమవుతుంది. దేవుడు ముందు వీడియోలు చెప్పాను కదండి, నేను పిల్లలతో సతమత సతమతమవుతున్నానని చెప్పాను కదా. ఈ మూడో అధ్యాయంలో దేవుడు వృక్షఫలంలో మంచి ఫలంలో ఇచ్చి గర్భధారణ ఇస్తాడని నేనైతే చాలా కోరుకుంటున్నానండి. ఈ మూడో అధ్యాయం చదువుతున్నప్పుడు నా నాలో భయం కూడా ఏర్పడింది. ఏదో మంచి జరుగుతున్న ఒక ఆలోచన అనేది ఉంది కాబట్టి ఈ మూడో అధ్యాయం చదివినందుకు నాకు ధన్యవాదాలు దేవుని చెప్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాలుగవ అధ్యాయం కూడా చదువుతానండి. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భ గర్భవతి అయి కాయన్ కనెను. కని యెహోవా దయ వలన నేనొక మనిషిని మనిషిని సంపాదించుకొనెను. తర్వాత ఆమె అతని తమ్ముడగు హే హేబేలును కనెను. హేబేలు గొర్రె గొర్రెల కాపరి, కాయినును భూమి భూమిని సేద్యపరచుడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలములలో పంట పంటల్లో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూ తొలిచూచున పుట్టిన వాటి వాటిలో క్రొ క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని యర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని యర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా, యెహోవా కయీనుతో, నీకు కోపమేల? ముఖము చిన్నబుచ్చుకొని యున్నావేమి? నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తు తలనెత్తుకొనవా? సత్కని సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి ఉంచెను. నీ యెడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతని చంపెను. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీను నడగా, అతడు నీ నేనెరుగను, నా తమ్ముడికి నేను కావలి కావలి వాడినా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముడి రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనెను పుచ్చుకొనుటకు నేరు తె నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడి బడిన వాడవు. నీవు నేలను సేద్యప సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక ఇక మీదట నీయ నీకియ్యదు. నీవు భూమి మీద దిగులు పరచు. కయీను, నా దో దోష శిక్షను భరించలేనంత గొప్పది. నేను ఈ దేశ దేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నిన్ను నా సన్నిధికి రాకుండా వెలవేయ వెలవేయబడి దిగులుపరచు భూమి మీద దేశదిమ్మరినై యుందును. కావున నన్ను కనుగొన్న వాడెవడో వాడు నన్ను చం చంపునని యెహోవాతో ననెను. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతి దండన ఏడంతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక యుండునట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి యెహో యెహో హనోకు హనోకును కనెను. అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుడి పేరును పెట్టి హనోకును పేరు పెట్టెను. హనోకుకు ఈరాదు పుట్టెను. ఈరాదు మహా మహదేయులను కనెను. మహదేయులు మతు మతుషయేలును కనెను. మతుషయేలు లెమెకును కనెను. లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను. వారిలో ఒక దా దాని పేరు ఆదా, రెండవ దాని పేరు సిల్లా. ఆదా యా బా బాలును కనెను. అతడు పక్షులు గలవాడై గుడా గుడారములలో నివసించిన వారికి మూల పురుషుడు. అతని సహోదరుని పేరు యూబే యూబే యూబాలు. ఇతడు సితారను శనికను వాడక చేయువారి నందిని మూల పురుషుడు. మరియు సిల్లా తు తుబల్కయీను కనెను. అతడు పదును గల రాగి పనిముట్లన్నిటిని ఇనుప పనిముట్లని వాటిని చేయువాడు. తుబల్కయీను సదో సహోదరి పేరు న నయమా. లెమెకు తన భార్యలతో, ఒక ఆదా, ఒక సిల్లా, నా పలుకు వినుడి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకి ఆలకించుడి. నన్ను గాయపరిచిన వాడకై ఒక మనుషుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టిన వాడకై ఒక పడుచు వాడిని చంపితిని. ఏడింతలు తన దండన కయీను కోసం వచ్చిన ఎడల లెమెకు కోసము దెబ్ దెబ్బది ఏ ఏడింతలు వచ్చునను. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని, కయీను చంపిన ఏబేలునకు ప్రతి దేవుడు నాకు మరి యొక్క సంతానమును నియమించెను కొని అతనికి షేతు అని పేరు పెట్టెను. మరియు షేతు షేతునకు కూడా కుమారుడు పుట్టెను. అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఇదండి మూడు నాలుగో అధ్యాయం నేను చదివాను కదండి. నాకు ఈ రెండో అధ్యాయం రెండో అధ్యాయంలో నాకు సమాధానం నాకైతే దొరికిందని నేను భావిస్తున్నానండి. ఎందుకంటే దే దేవుడు ఈ తల్లి తలుచుకున్నాడంటే ఎటువంటి సమస్యను తీర్స్తాడని నేను చదువుతుంటే నాకు అర్థమవుతుంది. ప్రతి ప్రతి సమస్య నాకు ఈ బైబిల్లో దొరుకుతుందని నేను భావించి బైబిల్ చదవడం నేను స్టార్ట్ చేశానండి. దేవుడు నాకు ఈ తొందర నా బాధలు ఎన్నుకొని నన్ను దే దేవుని మదిలో ఉంచుతాడని నేను భావిస్తున్నానండి. లాస్ట్ ప్రేయర్ చేద్దామండి. యెహోవా దేవా, నీ నామంలో నేను వేడుకుంటున్నా తండ్రి. దేవా, నా నా జీ ప్రపంచంలో ఉన్న వాళ్ళకన్నా నా నా సమస్యలు చిన్నవే, కానీ నిన్ను నిన్ను వేడుకుంటున్నా తండ్రి. దేవా, ఎలా ఎలా ఎలాంటి సమస్యలైనా నీ నీ చెంతకు చేరుకుంటే ఎలాంటి సమస్యలైనా మీరు తీరుస్తారని నేను భావిస్తున్నా తండ్రి. దేవా, పరలోకమున తండ్రి, దేవా తండ్రి, నా చుట్టూ ఉన్న నా వాళ్ళు కానీ, ప్రపంచంలో ఉన్న వాళ్ళు కానీ ఆరోగ్య సుఖశాంతులతో మంచిగా ఉండి, మంచి మంచి ఆరోగ్యంతో, మంచి మంచి గర్భవతి ఫలతో, గర్భఫలం లేని వాళ్ళ గర్భఫలం కానీ, ఎటువంటి సమస్య ఉన్న వాళ్ళ సమస్య కానీ, ఆరో ఆరోగ్య ఆరోగ్య సమస్య లేని వాళ్ళకి ఆరోగ్యం వచ్చే విధంగా చేసే విధంగా మీరు చేస్తారని నేను భావిస్తున్నా తండ్రి. దేవా నీకే శతకోటి ధన్యవాదం తండ్రి. దేవా తండ్రి స్తోత్రంనైనా స్తోత్రమైనా నీకే స్తోత్రమైనా స్తోత్రమైనా. ఇవన్నీ ఉన్న సమస్యలు తీర్చి వాళ్ళని ఒక ఒక కొలికి తీసుకొని వచ్చి నీ నీ ఆరాధనతో మంచిగా చూసుకుంటావని భావించి పరలోకంలో నా తండ్రి నీకే స్తుతులు చేస్తున్నా తండ్రి. దేవా నీకే స్తోత్రం నైనా స్తోత్రం స్తోత్రం నైనా. మళ్ళా ఈ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకందు కూడా మంచి మంచి ప్రేమ బుద్ధి తెచ్చి వాళ్ళను మంచిగా మార్చుకొని వాళ్ళ సమస్యలు తీరుస్తామని పరలోకం ఉన్న తండ్రి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.